ఒక ఆయన అన్నాడు, కోడిని గొయ్యి అన్నాడు. దేవుడు మానవ ఆలోచనకు విరుద్ధమండి. దేవుడు లేని సిటీ అని ప్రకటించుకున్నారు అక్కడ. ఏమని ప్రకటించుకున్నారు? దేవుడు కాల్చేశాడు, దేవుడే కాల్చేశాడు, ఆయనకి అధికారం ఉంది. దేవుడు కాల్చేస్తాడా? మాట వినకపోతే కాల్చేస్తాడు. మాట వినకపోతే మన పిల్లల్ని కొట్టట్లేదా మనం? మన పిల్లల్ని ఎప్పుడు కొట్టలేదా మనం? మన బాస్ ఎప్పుడు మనల్ని ఒక మాట అనలేదా మాట వినకపోతే? మరి దేవుడు అందరికీ ప్రభు, అందరికీ ప్రభు. విచ్చలవిడిగా బ్రతుకుతుంటే, ఇష్టానుసారంగా బ్రతుకుతుంటే, నా ఇష్టమని బ్రతుకుతుంటే ఆయన ఊరుకోడు. ఏదో ఒక మీటింగ్లో ఏదో చిన్న సందర్భాన్ని బట్టి ఆ దేవుని పాటను వ్యర్థంగా ఉచ్చరించాడు ఒక ఆయన. యెహోవా నామమును వ్యర్థముగా నుచ్చరించువానిని దేవుడు నిర్దోషిగా ఎంచడు. దేవుని నామాన్ని వ్యర్థంగా ఉచ్చరించకూడదు, దేవుని పేరును వ్యర్థంగా పలకూడదు. ఒక్కసారి మనం జ్ఞాపకం చేసుకుంటే అతను అన్న మాట ఈరోజు జబర్దస్తి షోలోకి తీసుకెళ్ళిపోయి ప్రియమైన ప్రతి సెల్ ఫోన్లో, ప్రతి వీధిలో దాన్ని హేళన చేసే విధానంగా అతడు అవకాశం ఇచ్చాడు. తప్పకుండా దేవుడు విచారిస్తాడు దాన్ని. దేవుడు ఏం చేస్తాడండి? విచారిస్తాడు. వేదిక మీద నిలబడి మాట్లాడే అవకాశం అంటే మామూలు కాదండి. దేవుని పక్షంగా నిలబడుతున్నారు, దేవుని పక్షంగా నిలబడి మాట్లాడుతున్నారు. చాలా బాధగా రాత్రి సెల్ ఫోన్ ఓపెన్ చేస్తే జబర్దస్తి షోలో ఆ స్త్రీలతో నిజంగా ఆ పాటను ఎంత కూనీ చేసి వాళ్ళు పాడుతున్నారంటే దేవుని విలువ ఆ స్త్రీలకు తెలియదు, ఈయనకైనా తెలియాలి కదా, ఈయనకైనా తెలియాలి కదా. చాలా జాగ్రత్తతో వ్యవహరించవలసిన విధానము మన మీద ఉంది. చూడండి ప్రియమైన వాళ్ళరా, చూడండి ఇక్కడ మనం వాక్యాన్ని మనం జ్ఞాపకం చేసుకున్నట్లయితే దానియేలు యొక్క ఉద్దేశం ఏమిటంటే, ఇలాంటి తిని నేను దేవునికి దూరంగా ఉండకూడదు, అపవిత్రుడిగా ఉండకూడదు. మరి మన జీవితంలో ఏ ప్రాంతంలో దేవుని దూరం చేసుకుంటున్నాం? ఎక్కడ మనం దేవుని దూరం చేసుకుంటున్నాం? ఒకసారి మనం జ్ఞాపకం చేసుకుందాం.